హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, గత ఎన్నికల్లో అంటే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఈ రోజు వరకు జరిగిన కొన్ని సంఘటనల నేపథ్యాన్ని, స్పయింగ్తో సమ్మిళితమైనటువంటి విషయాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. గత ఎన్నికల్లో చంబా కూటమి, ఆ మోడీ అనేవాడు రెండు నాలుకలతో హిందుత్వాన్ని భుజానికి ఎత్తుకున్న అవతార పురుషుడు ఏ నోటితో తిట్టాడో, ఏ నాలుకల చేత తిట్టించుకున్నాడో అదే చంబాతో కూటమి గట్టేసి ఎంత రాజకీయ వ్యభిచారం అంటే ఎన్నికల్లో పొత్తుంది, వాగ్దానాలతో మద్దతు లేదు అన్నంత విచిత్ర వ్యక్తిత్వంతో, విచిత్ర ప్రవర్తనతో అతడు కుమ్మక్కైన ఈ కూటమి సూపర్ సిక్స్లు, చంబా సూపర్ సిక్స్ అనౌన్స్ చేశాడు. వాగ్దానాలు ధాటిగా ఇచ్చేశాడు. ఎంత నీకు పదైదు వేలు, నీకు పదైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, ఈ రకంగా ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి, యువతీ ఆడవాళ్లకు ఇక చెప్పరానంత. ఎందుకంటే ఎటు ఓడిపోతాను, నన్ను గెలిపించి ఉంటే ఇవన్నీ ఇచ్చి ఉండేవాణ్ణి అంటూ అనుక్షణం జగన్ని చెండుకు తినచ్చు. అప్పటికి ఊహ లేదు ట్యాంపర్ స్ట్రాటజీ ఆఫర్ తమకు వస్తుందని, ఆ డోర్ తమకి తెరవబడుతుందని. కాబట్టి ఇచ్ఛానుసారం ఇష్టానుసారం వాగ్దానాలు చేస్తాడు. ఇదే రివర్స్లో ఆ జగన్ నా వల్ల మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి, మాకు ఓటేయండి, లేకపోతే వద్దమ్మా అంటూ డ్రమాటిక్గా డైలాగ్ చెప్పాడు. అది నిజం కూడాను. మా ఊరితో నేను దగ్గరగా పరిశీలించి నేను పొందిన పథకాలతో సహా, నేనంటే ఆరోగ్యశ్రీ ఒక్కటే పొందాను, ఉపయోగించుకోకపోయినా సరే, కానీ ఇక్కడ ఇళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, పథకాలు పొందిన వాళ్ళు మా ఈ చిన్ని ఊర్లో పంతొమ్మిది మంది గ్రామ వాలంటీర్ల సాక్షిగా పథకాలు పొందిన వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రతి గ్రామంలో నేను చాలా గ్రామాలు అప్పట్లో ఆధ్యాత్మిక ప్రవచనాలకు వెళ్ళేదాన్ని, ఇప్పుడు తగ్గించుకున్నాను. ఆ వెళ్ళిన చోటల్లా నేను ఎంక్వైరీ చేసేదాన్ని, ఎందుకంటే సోషల్ మీడియాని కూడా నేను నమ్మను. అంచేత ప్రాక్టికల్గా విషయ సేకరణ చేయగల అవకాశం ఉన్న ప్రతి సోర్స్ని నేను ఉపయోగించుకున్నాను. ఆ విధంగా కనుక్కుంటే అది నిజమే. ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజల చేత మోసగింపబడిన నాయకుడంటూ ఎవడూ లేడు. నాయకుల చేత మోసగింపబడిన ప్రజలే ఉన్నారు. కాబట్టి నీ ఇంట మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్న మాటకి స్పందించారు కాబట్టి జనం ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉంది వైసీపీకి.
మరి ఎలా పదకొండు సీట్లకే పరిమితమయ్యారు ట్యాంపరింగ్ కాకపోతే? ఏకాదశ సూత్రం అన్నమాట ఇది. Eleven by twenty four. ఈ లెవెన్ చాలా ప్రముఖమైనదండి. నేను ఇంతకుముందు వీడియోలోనూ చెప్పాను. ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధానికి పరిణామమైనటువంటి అసలు కుట్ర హిందువుల మీద పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు పదకొండు వన్స్ అగైన్ I'm repeating పదకొండు ఇలెవెన్. ఈ eleven by nine eighteen ninety three చికాగో మత మహాసభలో స్వామి వివేకానంద హిందూ హిందుత్వం గురించి, గీత గురించి, హిందువుల్లో చెప్పబడేటటువంటి ఆత్మవాదం, త్యాగవాదం, కర్మ సిద్ధాంతం, నిష్కామ కర్మయోగం గురించి అక్కడ వివరించి వాళ్ళ ఆ దేశాల్లో సత్యార్థులైనటువంటి జనాల్ని ఉర్రూ తొలగించినందుకు సిఐఏ వీడి ఈ నకిలీ కణిక వంశపారంపర్య వలయంలోకి వచ్చి అది ఒక ఏజెంట్ అయిపోయింది, పూస అయిపోయింది. కానీ తను ఏజెన్సీ నన్న భ్రమలో బ్రతికింది. ఎప్పటి వరకు అంటే మళ్ళీ రెండు వేల ఎనిమిది వరకు. కాబట్టి ఈ eleven by eighteen ninety three తదుపరి eleven by nine two thousand జంట భవనాలు న్యూయార్క్లోవి, సిఐఏ యొక్క అనధికార ఆఫీసులు కూడా ఉన్నటువంటివి. రెండు విమానాలతో పేటి కొడితే వాడెవడో ఉన్నాడు కదా డస్ట్బిన్, తర్వాత పాకిస్తాన్లో చచ్చాడు అల్ ఖైదా బిన్ లాడెన్, అతడి అనుచరులతో డిజైన్ చేయబడిందని ప్రపంచానికి చెప్పారు. దాని వెనుకున్నటువంటి స్పైయింగ్ కార్యకారణ సంబంధాలు ఇంతకుముందు టెక్స్ట్ మ్యాటర్లో ఇచ్చాను, ఇప్పుడు ఈ వీడియోలో అయితే మిడి మిళితం చెయ్యను. కాబట్టి ఈ సిఐఏ దీనిలోకి దూరింది. కాబట్టి లెవెన్ బై ట్వంటీ ఫోర్, అది eleven by nine two thousand, ఇది two thousand two two thousand one, ఇది లెవెన్ బై ట్వంటీ ఫోర్. కాబట్టి ఈ స్ట్రాటజీ పర్యవసానం ఏమిటి ఉంటుందో, ఆ డ్రామోజీ సీట్లోకి అనివార్యమై ప్రమోట్ అయినటువంటి Chamba, look after yourself, check yourself. కాబట్టి జనాల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు కానీ నాయకుల్ని మోసం చేసిన జనాలు లేరు. ఆంధ్రాలో ఉన్నటువంటి ఓటర్లకి నేను కూడా వైసీపీకే ఓటు వేశాను, మా సన్యాసులకు కూడా ఓటు ఉంటుంది, ఓటు అడగడానికి వస్తారు, నీకెందుకు రాజకీయాలు అనే వాళ్ళ అందరూ నోళ్ళు గట్టిగా మూసుకోండి. ఎందుకంటే ఓటు వేసిన ప్రతి ఒక్కళ్ళకి రాజకీయాలని నిలదీసే హక్కు ఉంటుంది. రాజకీయాల గురించి మాట్లాడడం నా జన్మ హక్కు.
రాజకీయాల గురించి మాట్లాడకుండానే సమర్థ రామదాసు గారు ఛత్రపతి శివాజీని తయారు చేశారా? రాజకీయాలు మాట్లాడకుండానే విద్యారణ్యుల వారు హరిహర రాయలు బుక్కరాయల్ని తయారు చేశారా? రాజకీయాలు మాట్లాడకుండానే చంద్రగుప్తుడిని చాణక్యుల వారు తయారు చేశారా? నేను వారంత గొప్పదాన్ని కాకపోవచ్చు, కానీ వారు నడిచిన దారి గొప్పదే. ఆ దారిలో నేను నడుస్తున్నప్పుడు నీకెందుకు రాజకీయాలు ముసలి కృష్ణారామ అనుకో అని చెప్పేవాళ్ళు ముందా చంబాకన చెప్పండి. అతడు నాకంటే పదేళ్లకు పైన పెద్దవాడు. రాజకీయాలు వదిలేసి కృష్ణారామ అనుకోమని చెప్పమని ఆ ముసలివాడికి చెప్పండి. ముసలమ్మకి నాకు చెప్పినప్పుడు ముసలయ్య చంబాకు కూడా చెప్పాలి కదా. కాబట్టి ఆ రాజకీయాలు మాట్లాడడం నా జన్మ హక్కు. ఎవరు ఏమన్నా నేను మాట్లాడుతూనే ఉంటాను. అందులో సత్యం ఉంటే జనాల చేత ఆదరింపబడుతుంది, లేకపోతే ఆ జుకర్బర్గుల సాక్షిగా దాన్ని దాచిపెట్టినా సరే సత్యం అన్నది రీచ్ అయి తీరుతుంది. అది సత్యానికి ఉన్న గొప్పతనం, నాకు మీకు ఉన్న గొప్పతనం కాదు. కాబట్టి ఈ డోరు తెరిసాక ఇప్పుడు ఆ గెలుపు బలుపు చంబాకి చుక్కలు చూపిస్తుంది, జనాలకు కూడా చుక్కలు చూపిస్తుంది. సత్యాన్ని పట్టుకోవడం తప్ప టోటల్గా ప్రపంచానికే మరో పరిష్కార మార్గం లేదు. This is my challenge, that's all. So check yourself Mister Chamba and ask your people to check themselves to use the tongue, language and the fingers on the keyboard. That's it. Hari Om. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల ప్రశాంత భవిష్యత్తు కోసం, ప్రకృతి ప్రశాంతత కోసం, సకల జీవుల శ్రేయస్సు కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. రాజకీయాలకి కుల మతాలకి అతీతంగా ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరినీ స్వాగతిస్తూ thank you for watching.